హలో, అందరూ ఎలా ఉన్నారు? ఏం చేస్తున్నారు? సో ఇక్కడైతే చాలా వేడిగా ఉందండి, వేడిగా ఉంది. అండ్ లోపల అయితే చాలా ఉక్కపోత పోసేస్తుంది, అంత వేడిగా ఉందన్నమాట. ఈసారి మార్చ్లో ఇంత వేడిగా ఉంటే ఇంకా ఏప్రిల్ మే వచ్చేసరికి ఇంకెలా ఉంటుందో ఇక్కడ. సో చాలా అంటే చాలా వేడిగా ఉందండి. ఇప్పుడైతే మా హస్బెండ్ లేరు. సో ఆయన డ్యూటీకి వెళ్ళారు కాబట్టి నేను ఇంకా ఏమి వంట చేసుకున్నాను. సో నిన్న కర్రీ ఉందన్నమాట, దాంతో సరిపెట్టేశాను. అండ్ ఇవాళ అండ్ ఈవినింగ్కి కావాలి కదా, సో ఎటు మేము రోటీసే తింటాం కాబట్టి నైట్కి, సో దానిలోకి కర్రీ మాత్రం కంపల్సరీగా తీసుకోవాలి. అండ్ ఇప్పుడు దానికి కర్రీ ఏదో ఒకటి ప్రిపేర్ చేసేయాలన్నమాట. సో ఇదైతే నిన్న ఈవినింగ్ తీసిన వ్లాగ్ అండి. నిన్న ఈవినింగ్ టు నైట్ వరకు తీసిన వ్లాగ్ అక్కడక్కడ తీసాను. సో మొత్తం నేను షూట్ చేయలేదు. సో రేపైతే ఒక వ్లాగ్ వస్తుందండి. సో అది ఎక్కడికి వెళ్తున్నాము ఏంటి అన్నది నేను రేపటి వీడియోలో చూపిస్తాను. అంతవరకు stay tune to my channel. So ఇక్కడ ఏంటంటే కొత్తిమీర తీస్తున్నానండి. సో కొత్తిమీర మనకి ఎక్కువ రోజులు అలాగే ఉండాలి అంటే మనం ఇలా స్టోర్ చేసేసుకోవచ్చు. కొత్తిమీర కాడలు ఉంటే ఇంకా మంచిదండి, ఇంకా చాలా రోజులు ఉంటుంది, నిల్వ ఉంటుంది. బట్ నేనేంటంటే దానికి అంత మట్టి మట్టి అయిపోయింది కాబట్టి అవి కట్ చేసి ఇలా పెట్టేస్తున్నాను. ఇలా పెట్టుకున్న ప్రాబ్లం ఉండదు, చక్కగా ఒక 10-15 డేస్ వరకు కొత్తిమీర అలానే ఉంటుంది. జస్ట్ కింద ఒక బౌల్ తీసుకొని దానిలో కింద టిష్యూ ఒకటి వేసేసి అండ్ కొత్తిమీర పెట్టేసి మళ్ళీ టిష్యూతో క్లోజ్ చేసేయండి. సో 15 డేస్ వరకు అలానే ఉంటుంది. సో ఈ టిప్ ఫాలో అయ్యి చూడండి. అండ్ సో నైట్ టైం వచ్చేసి మ్యాక్సిమం రోటీస్ అవి తింటున్నాము. ఇక్కడ ఏంటంటే జొన్న రొట్టెలు అవి దొరుకుతూ ఉంటాయి అన్నమాట. సో మా హస్బెండ్ చాలా ఇంట్రెస్టెడ్గా ఉన్నారు తినడానికి. సో ఆయనతో పాటు ఇక నా ఒక్కదానికి ఏం చేసుకుంటానని చెప్పేసి నేను కూడా ఆయన రెండు తింటే నేను ఒకటి తినేస్తున్నాను. సో దానిలో కర్రీ మాత్రం ఇంట్లోనే ప్రిపేర్ చేసేస్తున్నాను. సో ఆకుకూరలు కానీ అలాంటివి తినేస్తున్నాం అనమాట, హెల్త్కి మంచిదని చెప్పేసి.
సో మాకు కింద కూర్చొని తినడం అలవాటు అయిపోయిందండి. సో టీవీ ఉంటుంది కదా హాల్లో, ఇంకా హాల్లో అలా కింద కూర్చొని తినడమే అలవాటు అయిపోయింది. సో టేబుల్ ఉన్నా అది యూస్ చేయమన్నమాట, ఎప్పుడో ఒకసారి యూస్ చేస్తాము. అందులో ఏంటంటే అక్కడ డైనింగ్ టేబుల్ కింద మాకు ఫ్యాన్ లేదు. సో ఇక్కడే వచ్చి టీవీ చూస్తూ అలా తినేస్తాం అనమాట. సో కిందే చాలా కంఫర్ట్గా ఉంటుంది అని చెప్పేసి. షిఫ్టింగ్ చేసేటప్పుడు మా ఓల్డ్ టీవీ చిన్నది అది, సో అది పగిలిపోయిందండి. ఇంకా మేము ఒకేసారి చిన్నది ఎందుకని చెప్పేసి పెద్ద టీవీ కొనుక్కున్నాము. సో 55 ఇంచెస్ది, సో ఎల్జీ టీవీ అనమాట ఇది. సో ఇదైతే తీసుకున్నాము. ఎవరైనా కొత్తగా ఛానల్ని చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే షేర్ చేయండి. అండ్ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను. Bye bye.